అందరికీ నమస్కారం. మీరు ఈరోజు చూసుంటారు, మన రాష్ట్రంలో ఏ ఒక్కరి మీదైనా సరే కదిలితే సోషల్ మీడియా కేసులు, ఎవరైనా పరామర్శించిన కేసులు, ఎవరినైనా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి వెళ్ళినా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి వెళ్ళినా కానీ కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు నిన్నే మనం గమనించే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఈ విషయం తెలిసిందే. మన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మన parliament incharge, Ongole parliament incharge Shri Chevireddy Bhaskar Reddy గారి పైన చిత్తూరు జిల్లాలో ఒక పోక్సో కేసు మరియు S C S T atrocity case నమోదు చేయడం జరిగింది. చంద్రగిరి మండలం ఎర్రవారిపాలెం గ్రామానికి చెందిన ఒక దళిత మహిళ అమ్మాయి, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఎవరో ఒకళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బలవంతంగా రేప్ చేశారని, అమ్మాయిని గాయపరిచారని చెప్పని, ఆ అమ్మాయి ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం కనపడకుండా పోయిందని చెప్పని వాళ్ళ నాన్నగారే స్వయాన బాలిక తండ్రే police స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం చెప్పడం కోసం, అట్లాగే న్యాయ సహాయం ఏమైనా కావాలేమో అని చెప్పని, అట్లాగే వాళ్ళ కుటుంబానికి పార్టీ పరంగా అండగా ఉండటం కోసం అని చెప్పని పరామర్శకు వెళ్ళడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరిని కలవడానికి లేదు, ఎవరికి మనోధైర్యం చెప్పడానికి లేదు, ఎవరికి న్యాయ సహాయం అందించడానికి లేదు అనే రీతిలో ఆయన మీద తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టడం జరిగింది. ఈ ఇప్పుడు ఈ వచ్చిన చట్టాలు ఏదైతే కొత్త చట్టాలు వచ్చాయో బిఎన్ఎస్ఎస్ చట్టాలు, దీంట్లో ఎక్కడా కూడా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళకూడదని ఏం లేదు. పరామర్శించడం అనేది నేరం కాదు ఈ ఈ చట్ట ప్రకారం కూడా. కానీ కక్షపూరితంగా అతి దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒక రకంగా నాయకుల్ని భయభ్రాంతులకు గురి చే గురి చేయాలని చెప్పని చూస్తున్నారు. అట్లాగే బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ బాలిక తండ్రిని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి అతని ద్వారా మళ్ళా పోలీసులకి తప్పుడు ఫిర్యాదు అందజేసి ఇబ్బంది పెట్టాలని చెప్పని చూస్తున్నారు. చట్టంలో కూడా ఇప్పుడు రాజ్యాంగం మనకి ఇచ్చింది, ప్రతి ఒక్కళ్ళకి కూడా హక్కులు ఇచ్చింది. ఆ హక్కులను కాలరాస్తూ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది నడుస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని మేము లీగల్ సెల్ తరఫున చెప్తున్నాం. సరే, కేసులు కడతారు, న్యాయస్థానాల్లో అవి నిలబడతాయా, అది అంతిమంగా నిజ నిర్ధారణ అనేది కోర్టు ద్వారా తెలిసింది. అయినా కానీ ఒక దళిత కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని వాళ్ళ ద్వారా నాయకులపైన కేసులు పెట్టించడం అనేది మంచి సాంప్రదాయం కాదని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, POCSO case ఎందుకు పెడతారు సార్?
ఇది యాక్చువల్గా ఫోక్సో కేసు ఏంటంటే ఒక బాలిక గురించి లేనిపోని ఏదైనా జరగంది జరిగినట్టుగా అయినా కానీ చెప్పినట్టుగా అయితే పెడతారు.
పోక్సో కేసు ఎందుకు పెట్టారు?
అంటే ఆ పోక్సో కేసు అంటే మనకు తెలిసింది చిన్నపిల్లల మీద అఘాయిత్యాలే కాదు, not only rape అట్లాంటివే కాదు, మిగతా కేసులు కూడా ఏదంటే ఆ మైనర్ బాలికకి సంబంధించి ఆమె పరువుకు కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ భంగం కలిగే విధంగా అయితే అట్లాంటి కేసులు సెక్షన్లు పెడతారు జనరల్గా.
నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ప్రతిపక్షాలు నోరెత్తకూడదనే విధంగా ప్రభుత్వం పనితీరు ఉందని ఈ సందర్భంగా గమనించాలి. ఇరవై రోజుల నాడు జరిగిన సంఘటనకి పరామర్శ కోసం వెళ్తే పరామర్శకు వెళ్ళిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం, ఈ చోద్యాన్ని ఇంతకుముందు ఎప్పుడు మనం చూశారు. ఈ చోద్యం ఈ పరిపాలనలోనే ఉందని మనం గమనించాలి. అంటే ఇక మీదట ఎవరు ఎవరిని పరామర్శించకూడదనా మీ ఉద్దేశం, లేకపోతే ప్రతిపక్షాలు పరామర్శించకూడదనా మీ ఉద్దేశం? బాలిక తండ్రి కంటే పెద్ద వయసు అయిన భాస్కర్ రెడ్డి, బాధ్యత గల ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన బా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని, ఒక ఎస్సీ కుటుంబాన్ని అన్యాయం జరిగిందేమో వారికి అండగా ఉండాలేమోనని ఉద్దేశపూర్వకంగా వెళ్తే ప్రొవోకేట్ చేశారని చెప్పడం, వాళ్ళని రెచ్చగొట్టారంటాం, ఆ రకమైన సెక్షన్లు పెట్టి ఆయన ప్రతిష్టను దిగజార్చాలనుకుంటే సంఘటనలు జరిగితే నిజమైతే ప్రతిష్ట దిగజారుద్ది తప్ప ఇట్లాంటి తప్పుడు సెక్షన్లు పెట్టి నాయకుల ప్రతిష్ట దిగజార్చాలంటే అది దిగజారకపోగా మిమ్మల్ని, ప్రభుత్వాన్ని అసహించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ycp Ongole కాన్స్టిట్యున్సీకి లీగల్ సెల్ టౌన్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి మీరు చూస్తూ ఉన్నారు, ఒక నియోజకవర్గానికి తండ్రి పాత్ర పోషించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక బాలికను పరామర్శించడానికి వెళ్ళినందుకు అతని మీద పెట్టిన అక్రమ కేసులు మీరు చూస్తున్నారు. ఒక బిడ్డ మనవరాలు వయసు ఉన్నవారు, ఆమెను అడ్డం పెట్టి ఉద్దేశపూర్వకంగా మరి S C S T along with POCSO act అనేది చేయటం చాలా బాధాకరము. మనం అందరం కూడా కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్ కింద వర్క్ చేస్తున్నాము. మన కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగంలో all are equal before law అని చెప్తున్నారు చట్టంలో. చట్టానికి అనుగుణంగా మనం పనిచేయాలి, కానీ ఒకరికొక రూలు, అధికార పక్షానికి ఒక రూలు, ప్రతిపక్ష పక్షానికి ఒక రూలు ఒకటి ఉండకూడదు. మరి భాస్కర్ రెడ్డి గారికి జరిగిన అన్యాయాన్ని మేము ycp జిల్లా పార్టీ తరఫున మరియు లీగల్ సెల్ తరఫున దీన్ని ఖండిస్తున్నాము. ఇక ముందు కూడా సర్వీస్ ఓరియంటెడ్లో ఉండే పదవులు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి గారి మీద ఇటువంటి పెట్టడము, అక్రమ కేసులు పెట్టడం చాలా బాధాకరము. దీన్ని మేము ycp లీగల్ సెల్ తరఫున ఖండిస్తున్నామండి.